చూస్తారని లోపల పెట్టుకొని తెచ్చిపోతుంది.
బ్యాక్గ్రౌండ్లో వీడియో ఎండ్ వరకు చూడండి, అంత అర్థం.
బాబు ఓ బాబు బాబు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ పొలం అంటే మా తాత వాళ్ళది.
ఇలా ఎందుకు వచ్చినావు?
ఎందుకంటే పిన్సలే
ఇలా పెట్టు, ఆ మందు ఇలా పెట్టు.
మూత ఊసిపోతుంది,
దా
మూత ఊసిపోతుంది.
సరే దిగు. ఇవాళ అయితే మా ఇంట్లోకైతే పాము వచ్చింది, అందుకే ఇంటి కాడ ఉంటే భయం అవుతుందని ఇగో బావి కాడికి వచ్చినాం. మా కోసం అయితే మా నాన్న ట్రాక్టర్ పట్టుకొచ్చిండు.
హాయ్ ఫ్రెండ్స్, అక్కడైతే చిన్న
వేరే ఇంకొక మామ కూడా వచ్చిండు ఆ మందు అందియనికి. మేము కూడా టైంపాస్కి వీడియో తీసుకుందాం అయితే మేము వచ్చినాం పొలం కాడికి. ఇక్కడ పా ఇక్కడ పాములు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి.
సంపత్ బావ
అప్పుడు మేము ఉరాలు తీసినాం కదా ఇంకా వేప చెట్టు కిందనే. ఇప్పుడు నాటు కూడా వేసిల్లు ఆల్రెడీ.
నాడు కూడా వేసిల్లే తెలుసా?
వాళ్ళకు గుత్తకిచ్చినట్టున్నాడు మా నాన్న.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఆ నాటు అటు ఇటు తీసుకెళ్తే వాళ్ళు కూరలు ఇట్లా వెళ్తూ ఇట్లా వెళ్తాను.
మా అమ్మ అయితే రాలే. ఏందే అరే పాములు ఉంటాయి రా, అంత స్పీడ్గా పోతాను. ఇదైతే పత్తి చేను మస్తు పెద్దగా అయింది. ఈ బెదురుగానైతే ఇట్లా అంగి పెట్టిల్లు, కోతులకు కావచ్చు డౌట్. ఇది మాది కాదు, వేరే వాళ్ళది. ఇవి డేంజర్ రా మందులు, పిల్లలు పట్టుకోవద్దు. ఇట్లా పెట్టేసి
ఓకే, ఎవరు పట్టుకున్నారే?
పిల్లలు పట్టుకోవద్దు,
ఎందుకు పట్టుకోరు పిల్లలు? పిల్లలు ఎందుకు పట్టుకోరే?
చచ్చిపోతారు అవి పట్టుకొని. ఆ స్మెల్ చూసి పెద్దోళ్ళు అంటే తాత అలవాటే కాబట్టి ఏం కాదు.
పెద్దోళ్ళు
అంత ఇట్లుంది.
కొంచెం.
మాకు ఫుల్ వాటర్ ఉంటాయి కానీ ఓన్లీ వరియే పెడతారు, వేరే పెడితే అయిపో.
హాయ్ ఫ్రెండ్స్, మూడు మా తాతల పైకి ఇక్కడ ఒక మూట ఉన్నది.
బోర్ రా, మోటార్ కాదు.
మూట అంటే బోర్డు.
పువ్వు కొత్త ఇబ్బంది కావచ్చు కానీ ఎప్పుడో ఒకసారి వస్తాం కాబట్టి వచ్చినప్పుడైతే హ్యాపీగా ఫీల్ అవుతా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ మదర్ కాదు వేటుంది ఈ గుడిసె.
వీళ్ళ గుడిసె చూడుల్లి ఎంత ఎంత ముద్దుగుందో.
ఈ గుడిసె వాళ్ళు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్,
నీళ్ళు అవుతున్నది ఇలా. అమ్మ ఫ్యాన్ కూడా అలా కోలాగే కొన్ని నా నీళ్ళు అయితే తాగుదాం, దూపైతుంది. ఎవరో అయితే పట్టి పెట్టిల్లు. ఇవి మా బోరే.
నాకు
అమ్మయ్య, వాటర్ అయితే తాగినాం. గీ నుంచి కొంచెం దూరం నడిచే వరకే ఇంత అయ్యో
దూపోయింది.
కూకోవడానికి పీట, దోమలు కుడితే ఫ్యాను బాగానే ఉంది. ఇక్కడ మంచిగా ఒక చికెన్ వండుకొని దావత్ చేసుకుంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
ఒక దిండ చాయ్ చేసుకోవడానికి ఒక దిండ,
ఇగో అయ్యో చాయ్ చేసుకొని ఒక గిన్నె, మంచి కుండ చికెన్ కూడా చేసుకోవచ్చు. కుండ కూడా ఉన్నది ఇక్కడ. ఇదైతే వేరే వాళ్ళది.
కట్టెలు వంట చేసుకోవడానికి కట్టెలు కూడా ఉన్నాయి వంట చేసడానికి.
అవును చూడు మస్తుంది.
చూసిన తీయ
గుడిసెలో ఒకవేళ ఉడక పోసిందన్నా కూడా ఇక చల్లని చింత చెట్టు. మావి కావు ఇవి, వాళ్ళే, ఈ సాకులు ఉన్నాయి.
టూ బోతలు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇది మాదే బోరు. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి, ఒక ట్రాన్స్ఫారం. ఇవి ఇవి ఏంటిది స్లంబాల, స్లంబాలు అవుపడే కాడ ఇంకొకటి ఉంది. ఈ రెండు ఈ మూడు ఎకరాలకు నీళ్ళు సరిపోతాయి. ఇదన్నిటికి అయితే ట్రాక్టర్,
అది మా మామ కాకరు మా తాత వేసుకొచ్చిండు.
తాత ట్రాక్టర్ ఏడుంది?
తాత తాత కాకరు రామ్మామ ఇచ్చేస్తారు అంట. అమ్మ కూడా అప్పుడే తెంపింది అది.
అప్పుడు నేను నేను అప్పుడు కాలేజీ టైంలో అంతా పత్తి పెట్టేటోళ్ళము. ఇప్పుడు అంతా నాటైంది కానీ ఇదంతా పత్తి ఉండేది అప్పుడు, వాటర్ లేకుండే. ఫస్ట్ స్టార్టింగ్లో ఇదంతా నీళ్ళు లేవని అమ్ముకున్నారు వాళ్ళు నేను కొన్నప్పుడు. నిన్న వినాయకుడి కాడ ఫోటో తీసిన చూసినావా మీ ఇద్దరిని? వినాయకుని కాడ బాయిలు వేసినప్పుడు
చిన్న వేగుంది కదా, ఆ ఫోటో వేయలేదా? ఆ మమ్మీ మా మమ్మీ ఫోటో వేసింది
పదమూడు వందల మంది చూసిళ్ళు మీ ఇద్దరిని.
కదా అట్లా.
నీకు ఇప్పరు అత్తే రాదరా, ఎందుకట్లా చేస్తావు?
నాలుగు బత్తాలు అయితే తీసుకొచ్చినాము. బత్తాల కోసం అయితే ట్రాక్టర్ తీసుకురాలే.
కాదు మల్లేష్ మామ అయితే మొత్తం బిడ్డలే కానీ
నేను మా కొడుకు వస్తున్నాము, బండి మీద సరిపోమని వచ్చినాము.
ఏందే?
మా బాబుతో పాటు ఇంకొక ఆయన అవపడతాడు చూసినావా, ఆయన మాకు మామ అవుతాడు. అంటే మా వాళ్ళు ఏం కాదు, గొల్లోళ్ళు. వాళ్ళకి ఏం కొడుకులు వాళ్ళు ఏం లేరు, నలుగురు బిడ్డలే. అయితే మా బాబుతోటే దోస్తా అని చెప్తాడు ఎప్పటి నుండో, అంటే ఇప్పుడనే కాదు, ఓ
ఏ అక్కడ
ఏ అట్లా నాకు నాకు
టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా మామ మాకు దోస్తాను. అంటే మా బాబుతోనే ఉంటాడు దోస్తుగా. తాగనీకైతే కాదు, మా బాబు అయితే తాగడు, మా మామ తాగుతాడు కానీ పిండి చల్లేకైతే వచ్చిండు.
హాయ్ ఫ్రెండ్స్ అను.
నేనైతే మమ్మీ తక్కుతానా.
కాడ కింద వార వస్తాను. కడకనక ఇటు ఆయన అడిగి రమ్మని కడకపోతాం మొత్తం.
మంచిగా చెప్పు ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే
కింద కిందికి వస్తాను పిండి.
అది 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 వస్తాను నీకు.
పరద కొంచెం పెద్దగా ఎత్తే అయిపో.
ఆ బ్లాక్ కలర్ అవన్నీ అయితే ఏమో లిక్విడ్ అయితే కలిపిండు మా నాన్న. ఏదో అంటే వరి పొలానికి ఏదో పురుగు పట్టిందట, అందుకని ఆరు వేల మందులు తెచ్చితే కలిపిండు. అంటే మనము ఆ బియ్యం అయ్యే వరకు ఎన్ని కలుపుతుల్లో ఎన్ని చల్లుతుల్లో
నువ్వు ఇటు జరుగురా తాత దానికి ఎక్కువ రైతులు
నాకు కూడా లేకుతే
నాకు ఈరోజు పోతే అర్థమైంది. అంటే మనం అన్నం తిన అంటే అన్నం తినడానికి రైస్ అవుతుంది అంటే అంటే దాని వెనక వాళ్ళు ఎన్నో మందులు చల్లుతాళ్ళు.
నాకు కూడా లేకుతే
అంటే మన అందుకే మనకి ఏం బలం లేకుండా ఈ లేనిపోని రోగాలు వస్తున్నట్టున్నాయి ఇప్పుడున్న పిల్లలకైనా జనరేషన్ వాళ్ళకైనా.
మొత్తం నానింది కదా అలా. ఇంకా కొన్ని బాటిలే గంత అయినాయా అని
అవన్నీ చల్లుతారా అని అని అడిగితే మరి అవన్నీ చల్లపోతే ఆ వరి పెద్దగా కాదు అని అంటాడు.
మందు
నాకైతే వీడియో తీసుకోనీకి నేనైతే బావి దగ్గరికి అయితే పోయినా, అట్నే వాళ్ళకైతే అందించిన.
నాలుగు బత్తాలకు నానింది అది మొత్తం అంత పెట్టుకునేది మొత్తం కలవలే అసలు.
వన్ టూ అయితే ఫస్ట్ వన్ సెకండ్ థర్డ్
ఇది ఒకసారి చల్లితే అయిపోతుందా అని ఇట్లా ఇవన్నీ తీర్ల కలుపుడు మళ్ళీసారి అట్లా ఉంటాయి ఇవన్నీ.
అంటే ఏదట అంటే నువ్వు మళ్ళా నువ్వు పిచ్చోని ఉన్నావు, నేను ఆ పిన్ని చదువుతా.
నువ్వా
ఓకే వేసుకున్నా. అవ్వా
కొల్లు కొల్లు
ఏ పొలం చదువుతావు చూపెట్టు.
లక్కీ ఆడ వేసుకున్న జ్యూసిల్లా ఆ సంచి జోలే అంటారట.
ఏ పోలే
అదే పిండి బత్త సంచిని అయితే లాస్ట్కు ఫస్ట్కి అయితే మూడు ఎత్తులు, దాన్ని జోలే
పొలమే తెలియదు, పిండి చల్లుతావా?
తాత పొలం వెళ్తాదా?
అంటారట. అది వాళ్ళు వేసుకొని పిండి చల్లుతానైతే వాళ్ళని ఒర్రితాండు.
తాత పొలం వెళ్తాదా? మన తాత పొలమా ఎక్కడ వెళ్తుందా అది?
మరి మళ్ళీ తాతనా మళ్ళీ తాతనా
ఇక్కడ ఎందుకు వెళ్తా?
మనదైతే మల్లేష్ తాతది కాదు,
మరి ఎక్కడ ఉందా? మనది
మల్లేష్ తాతను బాపు చల్లుతారు ఇద్దరు అదంతా అది.
వద్దా, నేను చల్లుతా,
నువ్వు కూడా
నేను చల్లుతా. ఒక్క ఒక్కడే ఉన్నది తోలి
గోరి అట్టనే గోరి అట్టనే
జోలని తెలిసిందే మనకి. జోలే అని తెలిసింది. జోలు ఒకటే ఉంటే ఇంకా మిగిలిన సంచులు లేవా
ఇవి.
ఆడ?
ఎంత కట్టుకుంటారు మరి?
బకెట్లో పోసుకుంటావా, అలా పోసుకుంటావా?
బకెట్తో నేను తెత్తా.
పోయాలి ఇలా.
ఉమ్.
అయితే ఇలా అయితే పిల్లి చల్లుతాం.
పిండి చల్లుతున్నాం ఇలా బావి కాడ అయితే. ఉమ్. ఇదైతే మస్తు పని చేస్తాను. సన్లైట్ చూడాలి.
మా నాన్న అయితే ఒక వంద సార్లు అన్నాడు, ఎందుకు వచ్చిళ్ళు ఎందుకు వచ్చిళ్ళు బాయికాడికి ఎందుకు వచ్చిళ్ళు అని.
మా అమ్మ అయితే మళ్ళీ అక్కడ మా అన్న అక్కడ ఈ పిన్ను ఉన్నది, అందుకే అందరు పోతారు.
ఆ పిండి చల్లి అంత వేస్ట్, ఫుల్ వేస్ట్ చేసిండు.
మా తాతకి, మన మా తాతకి, మా నాకు.
చేసినాక మళ్ళీ మా బాబు దగ్గర పైసలు ఉంటే అరే నాకు లోటు ఇస్తావా ఇయ్యవా నేను పిండి చల్లినా అయితే ఏడ్చి ఏడ్చి ఐదు వందల లోటు అయితే తీసుకున్నాడు ఎమ్మడి పడి.
మన తాతకు కూడా
ఆ కొంచెం చల్లినందుకు. వీనంత దొంగ నా కొడుకు ఇంకెవరు లేడు.
స్టైల్ చేస్తున్నారు, స్టైల్ చేస్తున్నావు.
మా నాన్నను ఆ మామనైతే చల్లుతుండు. ఇవ మూడు ఎకరాలు అయిపోవడానికైతే రెండు గంటలు పట్టింది. మేము ఇంటికి వచ్చే వరకు అయితే ఏడు అయింది, సెవెన్ అయింది. ఈ వీడియో అయితే ఈరోజైతే ఇదే. Thank you for watching. బాగానే సపోర్ట్ చేస్తారు, ఇంకా మంచిగా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తా. బాయ్ అందరికీ.